Bhagyalakshmi దేవాలయం భారతదేశంలోని హైదరాబాద్లో ఉన్న ఒక హిందూ దేవతకి అంకితం చేయబడిన మందిరం. ఈ ఆలయం నగరంలోని చారిత్రాత్మక స్మారక చిహ్నం చార్మినార్కు ఆనుకుని ఉంది. Charminar Archaeological Survey of India A S I సంరక్షణలో ఉంది. అయితే లక్ష్మీదేవికి అంకితం చేయబడిన ఆలయాన్ని హిందూ ట్రస్ట్ నిర్వహిస్తుంది. ఆలయం యొక్క మూలం ప్రస్తుతం వివాదాస్పదంగా ఉంది మరియు విగ్రహం ఉన్న ప్రస్తుత నిర్మాణం పంతొమ్మిది వందల అరవైలో ప్రతిష్ఠించబడింది. రెండు వేల పన్నెండులో తెలంగాణ హైకోర్టు ఆలయ విస్తరణను నిలిపివేసింది. రెండు వేల పదమూడులో ఏఎస్ఐ ఆలయ నిర్మాణాన్ని అనధికారిక నిర్మాణంగా ప్రకటించింది. చార్మినార్ బలిపీఠం యొక్క ముస్లిం మత గురువు ప్రకారం సందేహాస్పదమైన అసలు రాయి చార్మినార్ గోడలను ఆటోమొబైల్స్ నుండి రక్షించడానికి మూలకు సమీపంలో ఉంచబడిన కాపలా రాయి. రెండు వేల పన్నెండులో టైమ్స్ ఆఫ్ ఇండియా పంతొమ్మిది వందల అరవైల చివరిలో చార్మినార్ కు తూర్పు వైపున ఆలయ భవనం నిర్మించబడి భక్తుల సందర్శనల కోసం తెరవబడిందని పాత వ్యక్తులను ఉటంకిస్తూ నివేదించింది. టైమ్స్ ఆఫ్ ఇండియా ప్రసిద్ధ జానపద కథలను ప్రస్తావించింది. చాలా సంవత్సరాల క్రితం ఈ ప్రదేశంలో పవిత్ర రాయిని తెలియని తేదీల్లో వేయించబడిందని, చాలా వరకు కులీ కుతుబ్షా కాలం నుండి నివాసితులు శ్రేయస్సు యొక్క చిహ్నంగా రాయిని పూజించారు. మరికొందరు కొన్ని దశాబ్దాల క్రితం ఆలయాన్ని నిర్మించే వరకు అక్కడ ఉనికిలో లేదని మరియు ఆలయం చార్మినార్ అంత పురాతనమైంది అనే వాదనలను పూర్తిగా నిరాధారమైన వాదనలుగా పేర్కొన్నారు. దేవాలయ చరిత్ర చూస్తే దేవాలయం యొక్క కొత్త మూలాల వాదనలను నరేంద్ర లూథర్ వంటి చరిత్రకారులు ప్రతిపాదించారు. వారు పంతొమ్మిది వందల అరవైల వరకు కొంతమంది స్థానికులు అవసరం లేకుండా దీన్ని నిర్మించారు. చరిత్రకారుల ప్రకారం పంతొమ్మిది వందల అరవై ఐదులో చార్మినార్ సమీపంలోని మైలురాయిని పోలిన ఒక గాడ్ రాయిని కుంకుమ రంగుతో చిత్రించారు మరియు ఒక వృద్ధురాలు ఈ మందిరానికి ఇన్ఛార్జిగా మారింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ బస్సు రాయిని ఢీకొని దెబ్బతినడంతో ఆ స్థలంలో పక్కా నిర్మాణం జరిగింది. లక్ష్మీదేవత విగ్రహం రాతి స్థానంలో ఉంది. చార్మినార్ను ఆలయ అధికారులు ఆక్రమించడాన్ని వ్యతిరేకిస్తూ హైకోర్టులో కేసు నమోదైంది. హైకోర్టు యథాతథ స్థితిని కొనసాగించాలని ఆదేశించింది మరియు ఆలయ నిర్మాణాన్ని నిషేధించింది. స్థానిక కాంగ్రెస్ నాయకుడు జి నిరంజన్ ఈ రెండు నిర్మాణాల సహజీవనాన్ని హైదరాబాద్ సమ్మిళిత సంస్కృతికి ప్రతిబింబంగా భావిస్తారు. చార్మినార్లో అనేక శతాబ్దాలుగా రెండు వర్గాలకు ప్రార్థనా స్థలాలున్నాయని, ఇది గొప్ప లౌకిక సాంప్రదాయాలు మరియు హైదరాబాద్లోని గంగా జమునా తహజీబ్ మిశ్రిత సంస్కృతి గురించి ప్రపంచానికి సందేశాన్ని పంపుతోందని ఆయన పేర్కొన్నారు. ఒక పుస్తకం క్వీన్ భాగమతి లేదా భాగ్యవతి జ్ఞాపకార్థం మందిరం పేరును కలిగి ఉంది. ఏఎంఏఎస్ఆర్ చట్టం ద్వారా పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఆమోదించబడిన జాతీయ ప్రాముఖ్యత కలిగిన అవశేషాల పరిరక్షణకు అందించే భారత ప్రభుత్వం యొక్క పార్లమెంట్ చట్టం స్మారక చిహ్నం సమీపంలోని వంద మీటర్ల లోపల నిషేధిత ప్రాంతం అని నియమాలు నిర్దేశిస్తాయి. స్మారక చిహ్నం నుండి రెండు వందల మీటర్ల లోపల ఉన్న ప్రాంతం నియంత్రిత వర్గం. ఈ ప్రాంతంలోని భవనాల మరమ్మతులు లేదా మార్పులకు ముందస్తు అనుమతి అవసరం. ఏఎస్ఐ అధికారుల ప్రకారం భాగ్యలక్ష్మి ఆలయ స్మారక చిహ్నం చార్మినార్ యొక్క నిషేధిత ప్రాంతం క్రిందకు వస్తుంది. అందువల్ల నిర్మాణాన్ని విస్తరించడానికి ప్రయత్నించే ఏదైనా కార్యాచరణ చట్టవిరుద్ధమైన చర్యగా పరిగణించబడుతుంది. దేవాలయం యొక్క వివాదాలు చూస్తే ఆలయాన్ని విస్తరించాలని కోరుకునే ఆలయ నిర్వాహకులు మరియు చార్మినార్ యొక్క చారిత్రక ముస్లిం భారతీయ వారసత్వాన్ని కాపాడాలనుకునే స్థానిక భారతీయ చారిత్రక పరిరక్షకుల మధ్య ఈ ఆలయం ఘర్షణకు దారితీసింది. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుండి చార్మినార్ కేంద్ర రక్షణ స్మారక చిహ్నాల జాబితాలో ఉంది. వీటిని ఏఎస్ఐ చూసుకుంటుంది. పంతొమ్మిది వందల అరవైవ దశకంలో పవిత్ర రాయిని విగ్రహంతో భర్తీ చేయడం మరియు తాత్కాలిక షెడ్ని జోడించడం మతపరమైన ఉద్రిక్తతలను రేకెత్తించాయి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో కొంతమంది స్థానిక హిందూ వ్యాపారులు గ్రాండ్ మసీద్ నిర్బంధాన్ని నిరసిస్తూ బంద్కు కట్టుబడి ఉండేందుకు నిరాకరించడంతో తీవ్రవాదులు ఆలయాన్ని ధ్వంసం చేశారు. సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో గణేశోత్సవ వేడుకల సందర్భంగా కుంకుమ పువ్వు సంస్థలు భారతదేశాన్ని హిందూ గణతంత్ర రాజ్యంగా ప్రకటించాలని కోరుతూ ఆ ప్రాంతంలోని అనేక ప్రదేశాల్లో పెద్ద గుడ్డ బ్యానర్లను ఏర్పాటు చేశాయి. ఈ ఆవేశపూరిత వాతావరణంలో ఒక ముస్లిం ఆలయంపై రాయి విసిరినట్లు ఆరోపణలు వచ్చాయి. కాషాయ సంస్థలు ప్రతీకారంగా మసీదును అపవిత్రం చేశాయి మరియు హిందూ దేవుళ్ల విగ్రహాలు మరియు చిత్రాలను ఉంచారు. దీని ఫలితంగా స్థానిక ముస్లిం నాయకులు బంద్కు పిలుపునిచ్చారు. ఆ తర్వాత జరిగిన అల్లర్లలో నలభై ఐదు మంది మరణించారు. నవంబర్ ఒకటి రెండు వేల పన్నెండు రాత్రి ఆలయ నిర్వాహకులు Archaeological Survey of India A S I అనుమతి లేకుండా అక్రమ నిర్మాణ పనులు చేయటం ప్రారంభించారు. వారు దీపావళి పండుగ ముందు ఆలయాన్ని పాత వెదురు స్థానంలో కొత్త వెదురుతో అలంకరించారని పేర్కొంది. ఏఎస్ఐ ప్రకారం చట్టవిరుద్ధమైన నిర్మాణ కార్యకలాపాలను పోలీసులు నిలిపివేశారు. ఇస్లామిక్ వారసత్వంగా గుర్తించే చారిత్రాత్మక చార్మినార్ను ఈ విస్తరణ దెబ్బతీస్తుందని స్థానిక ముస్లిం రాజకీయ నాయకులు భయపడ్డారు. ఆలయ ప్రాంగణంలో జరిగిన ఈ నిర్మాణ పనులు నగరంలో హిందూ ముస్లింల మధ్య ఉద్రిక్తతను రేకెత్తించాయి. ఆలయ అధికారులు తాము విస్తరణ ప్రణాళిక చేయటం లేదని, కేవలం విరిగిపోయిన వెదురు నిర్మాణాల స్థానంలో కొత్త వాటిని ఏర్పాటు చేశామని చెప్తున్నారు. అక్రమ విస్తరణ పనులను పోలీసులు సులభతరం చేస్తున్నారని ఆరోపిస్తూ అక్బరుద్దీన్ ఓవైసీ నేతృత్వంలో ఎంఐఎం పార్టీ కార్యకర్తలు మరియు ఐదుగురు ఎమ్మెల్యేలు ర్యాలీ నిర్వహించారు. ర్యాలీని అడ్డుకున్న పోలీసులు ఎంఐఎం నేతలను అదుపులోకి తీసుకున్నారు. దీని తర్వాత నగరంలో రాళ్లు రువ్వటం మరియు నాలుగు ఏపీఎస్ఆర్టీసీ బస్సులు, రెండు కార్లు, ఒక ఏటీఎం మరియు ఒక గార్మెంట్స్ షోరూమ్ ను ధ్వంసం చేయడంతో సహా కొన్ని హింసాత్మక సంఘటనలు నమోదయ్యాయి. నగరపాలక సంస్థ చార్మినార్ ప్రజల సందర్శనలపై తాత్కాలికంగా నిషేధం విధించింది. సమీపంలోని మార్కెట్లను మూసివేసింది మరియు కొన్ని వీధులను అడ్డుకుంది. నిర్వాహకులను అదుపులోకి తీసుకుని ఆలయానికి మార్చ్ నిర్వహించకుండా హిందూ నాయకులను పోలీసులు అడ్డుకున్నారు. పదహారు నవంబర్ రెండు వేల పన్నెండున మక్కా మసీదులో శుక్రవారం ప్రార్థనల తర్వాత మరింత హింస చెలరేగింది. స్మారక చిహ్నానికి ఆనుకుని ఉన్న మత చిహ్నం వద్ద సలాం నమస్కారం సమర్పించడానికి ప్రార్థనల తర్వాత పెద్ద సంఖ్యలో ప్రజలు చార్మినార్ వైపు వెళ్లారు. అయితే వారిని పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేయడం ప్రారంభించారు మరియు ఆంక్షలు ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. అనంతరం ఆందోళనకారులు వాహనాలు, దుకాణాలపై రాళ్లు రువ్వారు. గుంపులను చెదరగొట్టేందుకు పోలీసులు బాష్పవాయువు ప్రయోగాలు, లాఠీ చార్జ్ చేశారు. హింసాకాండలో ఏడుగురు గాయపడ్డారు.